ఆక్వాపై మరో పిడుగు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో రొయ్యల పరిశ్రమ ఎంత కీలకమో అందరికీ తెలిసిందే. కానీ అమెరికాపై ఎక్కువగా ఆధారపడుతున్న ఈ పరిశ్రమకు ఇప్పుడు భారీ సవాలు ఎదురవుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్ నుంచి సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు పదహారు పాయింట్ తొమ్మిది లక్షల టన్నులు, ఎగుమతి విలువ అరవై రెండు లక్షల నాలుగు వందల ఎనిమిది కోట్లు. వీటిలో ఫ్రోజన్ ష్రింప్ వాటా డెబ్బై శాతం. ఈ ఎగుమతుల్లోనూ ఫ్రోజన్ ష్రింప్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. అందులో సగం అమెరికాకి వెళ్తున్నాయనేది చాలా మంది నమ్మకం. కానీ నిజమైన డేటా ఏమంటుందో చూద్దాం. యుఎస్ఏ దిగుమతి చేసిన రొయ్యల విలువ యుఎస్డి రెండు పాయింట్ ఏడు బిలియన్. మొత్తం సముద్ర ఉత్పత్తుల్లో యుఎస్ఏ వాటా ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు శాతం. ఫ్రోజన్ ష్రింప్లో యుఎస్ఏ వాటా తొంభై శాతం కంటే ఎక్కువ. అంటే అమెరికా నిజంగానే ప్రధాన మార్కెట్. కానీ భారత రొయ్యల్లో యాభై నుంచి అరవై శాతం అమెరికాకి వెళ్తున్నాయన్న వాదన పూర్తిగా కరెక్ట్ కాదు. వాస్తవానికి అది మొత్తం ఎగుమతుల్లో మూడో వంతు మాత్రమే. అమెరికా వాణిజ్య శాఖ కొత్త యాంటీ డంపింగ్ కేసులు, అదనపు పన్నులు, టారిఫ్లు విధించే అవకాశం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎగుమతుల్లో పదిహేడు శాతం తగ్గుదల అంచనా. ఇదే ఇప్పుడు రైతుల భయం. అమెరికా నుంచి వచ్చే కొత్త నిబంధనలు, టారిఫ్లు ఆంధ్రప్రదేశ్లోని రొయ్యల రైతులు, ఎగుమతిదారులను కలవరపెడుతున్నాయి. భారతదేశ రొయ్యల ఉత్పత్తిలో అరవై శాతం వాటా ఉన్న ఆంధ్రప్రదేశ్లో సుమారు రెండున్నర లక్షల కుటుంబాలు ఈ పరిశ్రమపై ఆధారపడి ఉన్నాయి. ఎగుమతుల్లో తగ్గుదల అంటే వారికే నేరుగా నష్టం. ఆంధ్రప్రదేశ్ రొయ్యల ఉత్పత్తి భారత్లో అరవై శాతం, యుఎస్ఏపై అధిక ఆధారపడటం ప్రమాదం. కొత్త మార్కెట్లలో అవకాశాలు: యూరోప్, జపాన్, చైనా, మధ్యప్రాచ్యం. అమెరికా మార్కెట్కే పరిమితమై ఉండటం ఎంత ప్రమాదమో ఇప్పుడే రొయ్యల పరిశ్రమ అర్థం చేసుకోవాలి. కొత్త మార్కెట్లను అన్వేషించకపోతే రైతులు, ఎగుమతిదారుల భవిష్యత్తు అంధకారంలో పడే ప్రమాదం ఉంది. మీరు రొయ్యల రైతైతే, ఎగుమతిదారైతే లేదా ఈ రంగంలో ఆసక్తి ఉన్నవారైతే ఈ వీడియోని షేర్ చేసి మరింత మందికి తెలియజేయండి. మరిన్ని విశ్లేషణల కోసం CDR MEDIAని సబ్స్క్రైబ్ చేయండి.
మట్టి పలుకులు తోట.